సోషల్ మీడియా ద్వారా నిందలు మోపుతూ ఆ రోజు కాపునాడుకు సంబంధించిన ఉద్యమంలో రైలును కాల్చి ఏ విధంగా కాపు సోదరులపైన కానీ కులాలు మతాల మధ్య పైన చిచ్చు పెట్టినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి ఇప్పుడు కొత్త మళ్ళా తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఒక నెల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించాలి ఏంటంటే అందరూ కూడా, మీడియా సోదరులు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు మా ముఖ్యమంత్రి మా పెద్ద ఆయన chandrababu naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి టైంలో పెద్ద ఆయన అయినటువంటి బిఆర్ నాయుడు గారికి టీడీ చైర్మన్ ఇచ్చినప్పటి నుంచి తిరుమల దేవస్థానంలో ఎటువంటి ప్రక్షాళన జరుగుతుందో మీరు చూసుంటారు. దీనిలో మొదటి భాగంగా కల్తీ నెయ్యి. ఆ కల్తీ నెయ్యిలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. ఆ రోజున్న ఈవో ధర్మారెడ్డి కానీ, ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్ సుబ్బారెడ్డి కానీ, ఆ రోజు ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి కానీ, ఆ రోజు ఉన్నటువంటి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ వీరి త్రయంబకుతో ఈ టీటీడీని భ్రష్టు పట్టించారు. దానిని అన్ని మొన్న సీఎం గారి దగ్గర వెళ్ళి ఏ విధంగా చేయాలి డెవలప్మెంట్ అని మన చైర్మన్ గారు మాట్లాడిన తర్వాత దీనిలో గతంలో పనిచేసినటువంటి కొందరు అధికారులు, ముఖ్యంగా ఇక్కడ ఈ గోశాలకు సంబంధించి ఆయనే స్వతంత్ర, నేనే చైర్మన్ అనే వ్యక్తిగా అనేటువంటి హరినాథ్ రెడ్డి చేసిన తప్పుకి సస్పెండ్ అయిన వ్యక్తి ఈరోజు ఆ హరినాథ్ రెడ్డి ద్వారా కరుణాకర్ రెడ్డి కానీ చెవిరెడ్డి కానీ వాళ్ళ యొక్క దుష్ట సంయంలో తిరిగి తిరుమల దేవస్థానాన్ని ఒక అప్రతిష్ట పాలు చేసేదానికి కూడా ఈరోజు చేస్తున్నారు. మీరు చూసుంటారు, గతంలో లోకల్ బాడీ ఎలక్షన్లో లడ్లను ఏ విధంగా కరుణాకర్ రెడ్డి కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ప్రతి ఇంటికి ఏ విధంగా ఇచ్చారో మీరు చూస్తుంటారు. ఈరోజు అటువంటి పరిస్థితుల ఆ రోజు దేవుడికి సంబంధించిన భక్తులు వెళ్తే లడ్డు ఏ విధంగా వస్తామనేది ఈ రోజు ఏ విధంగా వస్తుందో చూస్తుంటారు. మధ్య భోజనం, ఉచిత భోజనం ఏ రోజు ఆ రోజు ఎట్లుంది ఈ రోజు ఎట్లుందో చూస్తుంటారు. ప్రతి ఒక్కరి దాన్ని మా పెద్ద ఆయన సీఎం గారు కానీ చైర్మన్ గారు కానీ బోర్డు మెంబర్లు అందరూ కూడా పరిశీలించి దీని ద్వారా చేస్తా ఉంటే తట్టుకోలేకుండా రాష్ట్ర ప్రభుత్వం పైన నిందలేస్తూ ఈ ఒక టీం, సోషల్ మీడియా టీంని ఒక దాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవుడే లేదు, వెంకటేశ్వర స్వామి ఒక నల్ల రాయి, నల్ల రాయి పైన చెప్పుతో వేస్తే ఏమవుతుందన్న మాట్లాడిన వ్యక్తి కరుణాకర్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఈరోజు చైర్మన్ అయిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు సంపాదించాడో, ఇక్కడ టీటీడీకి సంబంధించిన బిల్డింగ్లు ఏ విధంగా కొట్టి తన సొంత పర్సంటేజ్ కోసం ఏ విధంగా దాన్ని మార్చాడో మీకు తెలిసిన వ్యక్తి అందరికి కూడా. అటువంటి వ్యక్తి ఈరోజు హిందూ సంప్రదాయం పైన, హిందూ మనోభావాలపైన దెబ్బతీసే విధంగా ఈ కుట్ర చేస్తున్నారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు ఈ వైసీపీ నాయకులు. ముఖ్యంగా చైర్మన్ గారు మనరాని మాటలను కూడా అన్నట్టు సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి వైసీపీ నాయకులను కూడా తొందరలో మా నాయకుడు చెప్పిన విధంగా చట్టరీత్యా చర్యలు తీసుకునే విధంగా చంద్రగిరి ఎమ్మెల్యే నేను కానీ, భానుప్రకాష్ గారు కానీ, ఇక్కడుండే అందరూ కూడా, తిరుపతి ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే మన గౌరవ శ్రీనివాసులు అన్న గారు కానీ అందరూ కూడా మేము ముందుంటాం. మీ ద్వారా ఆ వైసీపీ నాయకులు కరుణాకర్ రెడ్డికి కానీ వాళ్ళకి ఒకటే విన్నపం, అయ్యా నువ్వు రాజకీయం చేయాలంటే నేరుగా మాట్లాడు, దేవుడితో పెట్టుకోవద్దు. 7 కొండల్ని 5 కొండలు చేస్తానన్నప్పుడే జరిగిపోయింది, జరిగిన సంఘటనలు మీకు తెలుసు. ఇది ఇంకా పద్ధతి కాదు. మిమ్మల్ని ఆల్రెడీ వైసీపీ నాయకులందరినీ కూడా ఇంటికి పంపించడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు అని తెలియజేసుకుంటున్నాను.
బాను నేను లాస్ట్.
మీరు మాట్లాడిన లాస్ట్. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, సిగ్గులేని వైసీపీ ప్రభుత్వం గతంలో 2019 నుంచి 24 వరకు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకొని టీటీడీ చరిత్రలో ఎప్పుడూ కమిషన్లు తీసుకునే చైర్మన్ టీటీడీ ఎప్పుడు లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆఖరి 2 సంవత్సరాల్లో ఒక మహానుభావుడిని తీసుకుని వచ్చి భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం లేనటువంటి వ్యక్తిని టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా నియమించాడు. తిరుపతిలో ఏ ప్రజలను అడిగినా చెప్తారు, ఆ రోడ్డులో 10%, ఈ రోడ్డులో 10%, దాంట్లో 15%. ఆ గోవిందరాజు సత్రాలు దాదాపు ఇంకా 45 సంవత్సరాలు, 40-50 సంవత్సరాలు భక్తులకు సేవ అందించే సత్రాల్ని కమిషన్ల కోసం ఎన్నికల సమయంలో టీటీడీ నిధుల్ని ఇంజనీరింగ్ శాఖకు బదిలీ చేయించి తద్వారా కమిషన్లు తీసుకొని తన కొడుకుకి ఎన్నికల్లో ఖర్చుల కోసం కావాలని చెప్పి కాంట్రాక్టర్ దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పి తిరుపతిలో ఉండే ప్రతి ఒక్క ప్రజలు దాన్ని ఆరోపిస్తున్నారు. వారా ఈరోజు ధర్మం గురించి, దైవం గురించి మాట్లాడేది? అసలు ఆ పాత చొప్పియండి నల్లరాయిని కొడతానని చెప్పినట్టు వ్యక్తికి టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా, సభ్యుడిగా నియమించడమే జగన్మోహన్ రెడ్డి ఒక నాస్తికుడు. హిందూ దేవాలయాలైనా సరే, హిందూ పూజా విధానాలైనా సరే తెలియనటువంటి వ్యక్తి, ఏ రోజు మన టీటీడీ సాంప్రదాయాలు పాటించినటువంటి వ్యక్తి కాదు. అంటే పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు, కానీ ఖచ్చితంగా హిందూ మత విశ్వాసాలు దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. దాదాపు ఒక వారం ముందు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ గోశాల్లో ఆవులన్నీ బక్క చిక్కిపోయాయి, అన్నీ దాదాపు 100 పై చిలుకు ఆవులు 3 నెలల్లో చనిపోయినాయి, 100 పై చిలుకు ఆవులు అన్నారు. నేను ఆ రోజే ఛాలెంజ్ చేయడం జరిగింది. కరుణాకర్ రెడ్డి గారు మీరు రండి, ఆధారాలతో రండి, మా దగ్గర ఉంటే ఆధారాలు మేము చూపిస్తాం, ఆన్ రికార్డ్. మీరైనా ట్యాంపర్ చేసి దానికి మీకు కావాల్సినట్టు రాసుకుంటారేమో, మేము ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. మేము సమాధానం చెప్పాల్సింది గోవుకి, గోవిందుడికి. నువ్వు రాజకీయం ఈరోజు గోవుతో గోవిందుడితో ఆడుతున్నావు, గోవుతో గోవిందుడితో నువ్వు రాజకీయం ఆడుతున్నావు, ఇది మంచిది కాదు.
దాదాపు ఈ 3 నెలల కాలంలో ఏ గోశాలలో అయినా సరే మీ హయాంలో కానీ ఇప్పుడు కానీ అనారోగ్య కారణాలతో గోవులు మరణించడం సర్వసాధారణం. కానీ నువ్వు రాజకీయ కోణంలో ఆ రోజు శ్రీరామచంద్రమూర్తికి అత్యంత వైభవంగా ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలు సమర్పించి ముత్యాల తలంబ్రాలతో దేదీప్తిమానంగా నీ ముఖ్యమంత్రి నువ్వు తీసుకొని వచ్చే సత్తా నీకు లేదు. ఒంటిమిట్టలో రాములు వారి కళ్యాణం జరుగుతా అంటే ఎన్నిసార్లు తీసుకొని వచ్చావయ్యా నువ్వు? ఈరోజు మా ఉమ్మడి మా ఎన్డీఏ ముఖ్యమంత్రి chandrababu naidu గారు సతీ సమేతంగా మళ్ళీ చెప్తున్నా దంపతులతో స్వామివారికి పట్టు వస్త్రాలు మొన్న జరిగినట్టు బ్రహ్మోత్సవాలు సమర్పించారు. నిన్న రాముల వారికి వచ్చారు. మీ నాయకుడిని ఎప్పుడున్నా నువ్వు చైర్మన్ ఉన్నప్పుడు అయ్యా అన్నా రావాలన్నా మన సాంప్రదాయాలు కాపాడాలని చెప్పి ఏ రోజైనా చెప్పావా? ఈ రోజు మాత్రం ఎన్డీఏ కూటమి హిందూ ధర్మానికి వ్యతిరేకం, పవన స్వామి అని చెప్పి జనసేన అధ్యక్షుని అంటే వస్త్రాలు వేసుకున్నంత మాత్రాన నువ్వు విమర్శించేస్తావా కరుణాకర్ రెడ్డి గారు? మీరు అసలు నేను మీకు ఒక వీడియో చూపిస్తా. ఇది టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా. ఇదేదో బిఆర్ నాయుడు గారు లేకపోతే నానన్నో మన
నరసింహ
నరసింహ యాదవ్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ కాదు ఇది. TTD vigilance report dated 1/4/2024.
24.
ఎవరున్నారయ్యా ఆ రోజు? ఎవరున్నారు ఆ రోజు? నువ్వే కదా చైర్మన్గా ఉన్నావు, నీ మనుషులే కదా ఈవోగా ఉన్నారు, నీకు కావాల్సిన మంది మార్మలే కదా ఉన్నారు. ఈ రిపోర్ట్లో ఏం రాస్తున్నట్టు విజిలెన్స్ నీకు నువ్వు హయాంలో ఉన్నట్టు రిపోర్ట్లో జస్ట్ ఒక 2 లైన్లు చదువుతాను. It shows that all the maize has been accepted, whereas during the observation on ground some bales are not fit for feeding of cows. దానాలో ఆవులకు పెట్టకూడదని విజిలెన్స్ రిపోర్ట్లో ఉంది. నువ్వు దాన్ని పెట్టించావు. నువ్వు పెట్టినావు అనే దానికి నిదర్శనం మా దగ్గర ఎవిడెన్స్, మేము ఊరికే మాడట్లేదు. నువ్వేదో మొన్న నాకు 4 ఫోటోలు మార్ఫింగ్ చేసి చూపించావు. ఇది మార్ఫింగ్ చేసిన ఫొటోస్ కాదు మిత్రులారా. దీంట్లో పురుగులు పట్టిపోయింది, దానాలో పురుగులు. దీన్ని ఆ రోజు మీరు ఇక్కడ నుండి గోమాతలకు ఇచ్చేసి ఈరోజు గోమాతల్ని బక్కచిక్కిపోయాయి. ఇప్పుడే మా చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు వెళ్ళి మేము కూడా కలిసి వెళ్ళొచ్చాం. వాటికి ఫీడ్ ఇస్తుంటే 11:30కి ఇచ్చాం. కడుపు నిండా తిన్నా హ్యాపీగా పడుకొని ఉన్నాయి. బెల్లం ఇస్తే కూడా తినలేదంటే అంత హాయిగా ఉన్నాయి ఇవి. నీకు మాత్రం కనపడదు, నీకు మాత్రం ఏం కనపడదు. ఇంత బాగా గోమాతలను చూసుకుంటుంటే మీ నాయకుడికి చెప్పు, ఇంట్లో మాతను సరిగ్గా చూసుకోమని చెప్పి, తల్లిని చెల్లిని బాగా చూసుకోమని చెప్పు. ఇది రాష్ట్ర ప్రజలు నేను వచ్చే ముందు మెసేజ్ చేశారు, అన్న నువ్వు చెప్పు కరుణాకర్ రెడ్డి గారికి, ఇంట్లో ఫస్ట్ వాళ్ళ కుటుంబం తీసుకున్నాక మళ్ళీ మాతల గురించి గోమాతల గురించి మాట్లాడతారు, వాళ్ళ నాయకుడిని చూసుకోమని చెప్పని చెప్పారు. అంటే ఇది ఏదో రాజకీయ ఆరోపణ కాదు, ప్రజల్లో వచ్చినటువంటి భావన. కాబట్టి అసత్య ఆరోపాలు చేయొద్దు, అబద్ధపు ఆరోపాలు చేయొద్దు, గోవుతో గోవిందుడితో దయచేసి ఆడుకోవద్దు. రోజు ఏదో ఒక రామాయణం. మేము కూడా పోరాటం చేసాం. మేము కూడా నువ్వు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా పోరాటాలు చేసాం, ఆధారాలతో చేసాం, ఆధారాలతో చేసాం. మీరు తీసుకుంటే నిర్ణయాల మీద కోర్టుకు వెళితే కోర్టు మాకు అనుకూలంగా, భగవంతుడికి అనుకూలంగా, ధర్మానికి అనుకూలంగా తీర్పిచ్చింది. టీటీడీ చరిత్రలో మిత్రులారా, టీటీడీ చరిత్రలో ఎప్పుడు కోర్టు టీటీడీకి వ్యతిరేకంగా స్టే కానీ తీర్పులు కానీ ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. ఇచ్చిందంటే మీరు ఎంత దుర్మార్గంగా టీటీడీని ధనార్జన క్షేత్రంగా, టీటీడీని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి మార్చారు. దాంట్లో మీరందరూ సభ్యులు అని చెప్పి మేము భావిస్తూ, దీనికి సంబంధించిన చాలా ఫొటోస్ కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఏమేమి జరిగిందో మా చైర్మన్ గారు పూర్తి వివరాలు మీ ముందు పెట్టబోతున్నారు. అప్పుడు జరిగిన అవినీతి అక్రమాలు కూడా వారి దృష్టికి వచ్చింది.